ఈ రోజుల్లో వేసవి అయినా చలి అయినా మనకు దాహం వేసింది అంటే ముందుగా గుర్తుకు వచ్చేది కూల్ డ్రింక్ బాటిల్. కానీ ఈ బాటిల్ వెనుక దాగి ఉన్న నిజాలు వింటే మీరు షాక్ అవ్వడం ఖాయం. ఒక కూల్ డ్రింక్ బాటిల్లో సగటున ఆరు నుండి ఎనిమిది టీ స్పూన్ల చక్కెర ఉంటుంది. ఇది మన శరీరానికి రోజుకి కావాల్సిన లిమిట్ కన్నా ఎక్కువ. ఎక్కువ చక్కెర వల్ల డయాబెటీస్, బరువు పెరగడం, హార్ట్ సమస్యలు వస్తాయి. కూల్ డ్రింక్స్లో ఫాస్ఫరిక్ యాసిడ్, కెఫెన్, కార్బోనేషన్ వంటివి ఉంటాయి. ఇవి శరీరంలో కాల్షియం తగ్గించి ఎముకలు బలహీనంగా మారేలా చేస్తాయి. ముఖ్యంగా పిల్లలు ఎక్కువ తాగితే లావుగా కానీ బలహీనంగా మారుతారు. ప్యాకెట్ మీద కలర్ఫుల్ ఇమేజెస్ రుచి చూసే వరకు మాయగా అనిపిస్తాయి. కానీ వాస్తవానికి ఈ డ్రింక్స్లో విటమిన్స్, మినరల్స్ ఏమీ ఉండవు. కేవలం ఖాళీ క్యాలరీలు మాత్రమే ఉంటాయి. నిపుణుల ప్రకారం కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగితే మూత్రపిండ సమస్యలు, దంతాల పాడైపోవడం, జీర్ణ సమస్యలు వస్తాయి. కూల్ డ్రింక్ కంపెనీలు స్పోర్ట్స్, సినిమాలు, సెలబ్రిటీలను యూజ్ చేసి మనలో ఆకర్షణ పెంచుతాయి. కానీ వారు మీ ఆరోగ్యం గురించి అసలు పట్టించుకోరు. కేవలం లాభం మాత్రమే చూస్తారు. మనం వేసవి వేడిలో ఒక బాటిల్ కూల్ డ్రింక్ తాగితే క్షణంలో చల్లబడినట్టు అనిపిస్తుంది. కానీ దీని వెనుక దాగి ఉన్న నిజం ఏమిటంటే ఇది మన శరీరాన్ని నెమ్మదిగా విషంలాగా దెబ్బతీస్తుంది.